Hi guys, నేనైతే Hyderabad నుంచి Bike ride చేసుకుంటా నిన్న పంజాబ్ దాటేసి jammu అండ్ కాశ్మీర్లోకి అయితే ఎంటర్ అయిపోయినా. ప్రజెంట్ నేను ఉన్నదైతే కాశ్మీర్లో ఉన్న pulwama ఏరియాలో. నిన్న నేను jammu దాటేసి కాశ్మీర్లోకి అయితే ఎంటర్ అయిపోయినా. నాకు లదాఖ్ ఇక్కడ నుంచి ఇంకొక 500 కిలోమీటర్ దూరం అయితే ఉంది. వీడియోలో ఎంత అవుతుందని చెప్పేసి నేనైతే 2 పార్ట్స్గా డివైడ్ చేసిన. ఇదైతే పార్ట్ 2. పార్ట్ 1 ఎవరికైనా కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూసేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ చేసుకో మామ.
సెక్యూరిటీ చూడండి ఎంత టైట్ ఉందో ఇక్కడ. jammu అండ్ కాశ్మీర్కి వెళ్ళే రూటు jammu ఎంత టైట్ ఉందో సెక్యూరిటీ. ఫిబ్రవరి 14న pulwama అటాక్ జరిగింది కదా, ఇగో ఇదే pulwama. ఇది ఇగో ఇక్కడే, ఇక్కడ నుంచి ఇట్లా లోపలికి వెళ్ళాలి ఆ రోడ్కి అయితే. నేను ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది పుల్వామాలో. మన జవాన్లు 40 మందిని పాకిస్తాన్ వాళ్ళు బాంబు పెట్టి చంపేశారు కదా, ఇగో ఇది ఇక్కడే, అది ఇదే ఊరు. ఇంకో మళ్ళీ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ ఉంది, ఇక్కడ పెట్రోల్ కొట్టిద్దాం. దగ్గర దగ్గర బంకులు అయితే ఒక 50-60 కిలోమీటర్ల దూరం వరకు అయితే అసలు బంకులే కనిపిస్తలేవు. కాశ్మీర్లో ఉన్నా నేనైతే ప్రజెంట్. అరే బంకు నైచల్రా, అరే ఈ బంకు కూడా పనిచేస్తలేదంట. ఎంత దూరం ఉందో ఏమో మళ్ళీ బంకుకు. పెట్రోల్ కూడా తక్కువ ఉంది. ఈ రోడ్ల మీద ఒక్కడిని ఎంత రిస్క్ చేయాలో ఏమో. పెద్ద పెద్ద ఊర్లలో కూడా ఒక పెట్రోల్ బంక్ కూడా లేదు. ఇగో ఫుల్ అయితే కొట్టుకుంటుంది, బాగా టెన్షన్ వస్తుంది. ఈ అడవులలో మన సైడ్ ఉన్నట్టు దగ్గర దగ్గర పెట్రోల్ బంకులు కూడా లేవు, ఎక్కడో ఒకటి ఉంది. ముందు ఏది కనిపిస్తే దాంట్లో అయితే ఫస్ట్ పెట్రోల్ కొట్టియాలి. నన్ను అయితే చాలాసేపు నుంచి ఇగో ఇక్కడ ఆపిరు. వెనక బ్యాక్ సైడ్ వెహికల్స్ కూడా అన్ని లైన్లో ఆపి ఆగినాయి. ఏమో మరి ఎందుకు ఆపిరో నాకైతే తెలియదు. ఏమైనా చెకింగ్ ఉందనుకుంటున్నా. ఇక్కడ ప్రతి ఒక్క 2-3 కిలోమీటర్లు 2-3 కిలోమీటర్లకు ఇట్లనే ఆపి చెక్ చేస్తారు అందరినీ. ఎంతసేపు అవుతుందో నాకైతే అర్థమవుతలేదు. CRPF 110 110 CRPF అంటే ఇక్కడ చెక్ పోస్ట్లో 110 అనుకుంటా ఇది, నాకు తెలిసినంత వరకు. నాకు కూడా క్లారిటీ తెలియదు. ఇంతకుముందు వచ్చేటప్పుడు అక్కడైతే 109 108 అని చూసిన నేను, అవే అనుకుంటున్నా. చాలాసేపటి నుంచి ఆపిరు నన్ను. నా వెనక వెహికల్స్ కూడా మస్తు వెహికల్స్ ఉన్నాయి, 1 కిలోమీటర్ వరకు అయితే ఉన్నాయి. నేను అన్నీ క్రాస్ చేసుకొని ముందుకు వచ్చేసిన.
ఇంకెంతసేపు ఆపుతారో. ఇక్కడ నుంచి నేను వెళ్ళాల్సింది అయితే ఇంకా 436 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ నుంచి చెక్ పోస్టులు అయితే బీభత్సంగా ఉన్నాయి, గట్టిగా ఉంది చెకింగ్. మన ఇండియా మొత్తం ఒక ఎత్తు అయితే jammu అండ్ kashmir ఒక ఎత్తు. ఒకవైపు ఏమో పెట్రోల్ లేదు, పుల్ల కొట్టుకుంటుంది. ఇక్కడ వరకు 1,10,500 కిలోమీటర్లు అయితే తిరిగింది బండి. ఇంకొక 500 కిలోమీటర్లు పోతే 1,11,000కి అయితే పోతుంది. ఇక్కడ ఫస్ట్ నాకు ఒక పెట్రోల్ బంక్ కావాలి. ఇక్కడైతే మస్తు చాలా డేంజర్గా ఉంది ఏరియా, అందుకే ఎక్కువ మంది రిస్క్ చేయరు ఇటు సైడ్ రావడానికి. బంకులు కూడా చాలా దూరం దూరం ఉన్నాయి. ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే కొంచెం పెట్రోల్ క్యారీ చేసుకోండి ఫ్రెండ్స్, ఇబ్బంది పడతారు లేకపోతే. ఇప్పుడు నా దగ్గర పెట్రోల్ అయితే అస్సలు లేదు. ఎక్కడైనా ముందు బంకు కనిపిస్తే తప్ప, లేకపోతే ఏం చేయాలో నాకే అర్థమవుతలేదు. చలి అయితే బీభత్సంగా ఉంది ఇప్పుడు. నేనైతే దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, హాఫ్ అన్ అవర్ ఆపిరు ఇక్కడ. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక స్టార్ట్ అవుతున్నా మళ్ళీ. చాలా దూరం travel చేసిన తర్వాత ఇక్కడ ఒక HP petrol bunk అయితే ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం. First of all petrol full tank కొట్టేస్తే చాలా వరకు వెళ్ళొచ్చు మనం అయితే. ఫోన్పే ఉందో లేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. 747. ఇక్కడ పెట్రోల్ అయితే 99.59 అయితే ఉంది. డెన్సిటీ అయితే 747. నాకు నచ్చలేదు, 750 అబోవ్ ఉండాలి. అందుకే ఓన్లీ ఇక్కడ నుంచి కొంచెం ముందు వరకు వెళ్ళడానికి 200 మాత్రమే కొట్టించిన నేను. 2 లీటర్లు అయితే వచ్చింది. 2 లీటర్లు అంటే మనం 120 కిలోమీటర్లు పోవచ్చు. 120 కిలోమీటర్ల లోపు బంక్ అయితే వచ్చేస్తుంది. ముందుకెళ్ళి మంచి బంకు చూసి ఫుల్ ట్యాంక్ కొట్టేస్తా. ఏక్ మినిట్ వీడియో బనా రహా హూం. ఇక్కడ డెన్సిటీ అయితే అద్దరిపోయింది, 754 ఉంది. లీటర్ కిట్నా 99 రూపాయలు 69 పైసలు అయితే ఉంది. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేపిస్తాను నేను. ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి ఫుల్ ట్యాంక్ చేపిస్తే ఇంకా చాలా వరకు చూడాల్సిన అవసరం లేదు. మళ్ళీ లదాఖ్ చూసి రిటర్న్ అయ్యేటప్పుడే 1100 ఒక్కొక్కరితో 1096, 97, 1099, రైట్ 1100 రూపాయలు. 1100 రూపాయలు. ఇంతకుముందు 200, 1300 రూపాయలకి ఫుల్ ట్యాంక్ అయితే అయిపోయింది. 1100 రూపాయలు ఫోన్పే అయితే చేసేసిన. డెన్సిటీ మాత్రం అద్దరిపోయింది భారత్ పెట్రోల్ బంకులో 754. నేను సూర్యాపేట నుంచి Bike ride చేసుకున్నా ఎంత దూరం వచ్చినా కానీ నేను ఇంత మంచి డెన్సిటీ ఉన్న బంకునైతే ఇప్పటివరకు చూడనే చూడలేదు. సూపర్. ఇప్పుడు ఇది చూడండి మైలేజ్ ఎట్లేస్తుందో బండి. ఎందుకంటే ఇంజిన్ ఖరాబ్ కాదు ఇట్లుంటే. ఇక రైడ్ స్టార్ట్ అయితే మళ్ళీ మెయిన్ రోడ్లు గుట్టలు మొత్తం తిరిగి ఇక్కడికైతే తీసుకొచ్చి పడేసింది గూగుల్ మ్యాప్.
నేనున్నదైతే srinagarలో, jammu and Kashmirలో ఉన్న srinagarలో. ఇప్పుడు ఈ మొత్తం సిటీ లోపల నుంచి బయటికి వెళ్తున్నాయి నేను. ఇక్కడ నుంచి ఇది బయటికి వెళ్తే ఇంకా ఫాస్ట్ కొట్టేయచ్చు. లాల్ చౌకీలో ఉన్నా, లాల్ చౌకీ, srinagarలోని లాల్ చౌకీలో. srinagar దాటి బయటకు రాగానే ఇగో ఈ మంచు కొండలు కనిపించినాయి. ఒకసారి చూడండి మంచు కొండలు. అంటే ఇప్పుడు కొంచెం ఇటు సైడ్ తక్కువ ఉన్నాయి, అన్నిటికన్నా పైన. బాగా ఆకలి అవుతుందని ఇగో ఈ హోటల్లో, ఈ రెస్టారెంట్కి వెళ్ళి నేను ఫుడ్ తిన్నా. వాడు ఫాస్ట్ ఫుడ్ ఏదో ఇచ్చిండు, రెడ్గా ఉంది, ఏదేదో మిక్స్ చేసి ఇచ్చిండు. ఏం ఉప్పు లేదు ఏం లేదు మామూలుగా. మళ్ళీ వాడు 130 రూపాయలు తీసుకున్నాడు. అదే నాకు మంచిగా మన Hyderabadలో అయితే 50 రూపాయలు పెడితే ఆరామ్సే కడుపు నిండా తినొచ్చు, ఫాస్ట్ ఫుడ్ అయినా ఫుడ్ అయినా. అదే 100-120 రూపాయలు పెడితే బిర్యానీ అమ్మగా తినొచ్చు కడుపు నిండా. ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చి ఇచ్చిండు, రెడ్గా, ఉప్పు లేదు, కారం లేదు, ఏం లేదు. మళ్ళీ దాంట్లో చెత్తనే ఎక్కువ ఉంది. స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి 400 కిలోమీటర్లు ఉంది ఇంకా. ఇప్పుడు నేను వెళ్తున్న రూట్ ఇది నేషనల్ హైవే 1. నేషనల్ హైవే 1 ఇక్కడ నుంచి నాకు 74 కిలోమీటర్లు సేమ్ ఇగో ఇదే రూటు. మంచు కొండలు మాత్రం మస్తు ఉన్నాయి. 74 కిలోమీటర్లు ఇది ఇదే రోడ్ మీద. ఇది నేషనల్ హైవే అంట. నేషనల్ హైవే అంటే ఎట్లుండాలి, నెంబర్ 1. ఇది కూడా నెంబర్ 1 అంట, నేషనల్ హైవే 1. ఈ రూట్ పై నుంచి అయితే వెళ్తున్నా. 74 కిలోమీటర్లు travel చేయాలి. ఆపోజిట్ 2 బస్సులు వస్తే మాత్రం ఇక్కడ ఆగాల్సిందే, తప్పదు. నేషనల్ హైవే మన ఊర్లలో ఉండే చిన్న రోడ్ లెక్క ఉంది, చిన్న గల్లీలు గల్లీలలో ఉండే రోడ్ లెక్క ఉంది. ఇది నేషనల్ హైవే అంట. పైగా దీని మీద 74 కిలోమీటర్లు travel చేయాలి. ఏ మాట కా మాట, మంచు కొండలు మాత్రం వస్తున్నాయి. హిమాలయ పర్వతం ఇప్పుడు ఈ టర్నింగ్లో కనిపిస్తాయి చూడండి. లా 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 లదాఖ్ వెళ్ళే రూట్ ఇది. కొంచెం రోడ్ అయితే బాగానే ఉంది, నాకైతే మంచిగా అనిపిస్తుంది వెళ్తున్న కొద్దీ. కానీ నిన్ననే కొంచెం బాగా ఇబ్బంది పడ్డా, రూట్లు అయితే అస్సలు ఏం బాగాలేవు. ఇవి కొంచెం అటు ఇటుగా కొంచెం బాగానే ఉన్నాయి. సేమ్ ఇట్లుంటే మాత్రం అక్కడి నుంచి లదాఖ్ వరకు సేమ్ ఇదే రూట్లు ఉంటే బాగుంటుంది. ఏంద్రా బండి ఎక్కుతలేదు నా బండి, ఏమైందిరా? ఎక్కువ తొక్కు తొక్కు, కొంచెం ఫాస్ట్ వెళ్ళు. సెకండ్ థర్డ్ గేర్లోనే ఎక్కుతలేదు బండి. సెకండ్ గేర్ డౌన్ చేసుకో, సెకండ్ గేర్లో. అందుకే ఈ రూటు ఫాస్ట్ కొట్టేయాలి. టర్నింగ్లలో ఫాస్ట్ ఎలా కొడతాం.
నేను srinagarలో తీసుకున్న లేస్ ప్యాకెట్లు అయితే ఇక్కడ తింటున్నా మంచు కొండల మధ్య. నాకు లదాఖ్ ఇక్కడ నుంచి ఇంకొక 400 కిలోమీటర్స్ అయితే ఉంది. కొద్దిసేపు బండికి కూడా రెస్ట్ చేయాలని చెప్పేసి సైడ్ ఆగేసి తింటున్నా. ఇంకా స్టార్ట్ అయిదాం.
ఈ డేంజర్ రూట్ వరకు అయితే నేను వచ్చేసిన. ఇక్కడ నుంచి నాకు ఇంకో 370 కిలోమీటర్ అయితే ఉంది. ఒకవైపు ఏమో మట్టి కొండలు, ఇంకొక వైపు ఏమో మంచు కొండలు. ఇగో ఒక్కోసారి రాళ్ళు కూడా పైనుంచి కింద పడుతున్నాయి. ఏం రోడ్లు రా బాబు, ఎట్లా travel చేస్తారో ఏమో డైలీ travel చేసేటోళ్ళు అయితే. చూడండి మొత్తం గుంతలు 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 గుంతలు, మొత్తం మట్టి బురద, ఏం బాగాలేదు కొంచెం. ఎట్లా travel చేస్తారో ఏమో డైలీ travel చేసేటోళ్ళు ఇటు సైడ్ ఈ రూట్కి అయితే.
చూసారు కదా గైస్, నాకైతే ఇక్కడ నుంచి లదాఖ్ ఇంకొక 350 కిలోమీటర్ దూరం అయితే ఉంది. నేనైతే మంచి రోడ్లు దాటేసి ఘాట్ రోడ్లకు అయితే ఎంటర్ అయిపోయినా. పైన మంచు కొండలు అయితే మస్తు కనిపిస్తున్నాయి. వీడియోలో ఎంత అవుతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ ఆపేస్తున్నా. సబ్స్క్రైబ్.